Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో బతుకమ్మ అండ్ సంబరాలని మనం చూస్తున్నాము. బతుకమ్మ తొమ్మిది రోజుల పండగ కదా. ఇది దేవరకొండలోని వాసవి భవన్లో బతుకమ్మ సంబరాలని సెలబ్రేషన్స్ చేశారు. ఈ బతుకమ్మ తొమ్మిది రోజుల పండగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. సాయంత్రం ఏమో బతుకమ్మని, మార్నింగ్ ఏమో అమ్మవారిని రూప రోజుకో రూపంలో అలంకరించుకుంటూ పూజించుకుంటాము. ఆశ్వీజ మాసం రాగానే ఆ పది రోజులు మనకు పండగనే వాతావరణం కలుగుతుంది కదా. ఇక్కడ వాసవి క్లబ్లో అందరు కలిసి ఆడారు ఆటని. అమ్మవారి ముందు కూడా ఆడారు బతుకమ్మని. ఆడిన తర్వాత ఇలా నీళ్ళల్లో వదిలేశారు. ఇది చైతన్యపూర్లో ఆడిన ఆట. చిన్నబాబు కూడా కోలాటాలు ఆడుతున్నాడు. ఇది సాయిబాబా గుడిలో ఆడిన ఆట, చింతపల్లి సాయిబాబా గుడిలో అంటే. కోలాటాలతో ఆడుతున్నారు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్లో ఆడారు ఆటని, సద్దుల బతుకమ్మ రోజు. ఇది ఇంకొక ఊర్లో ఆడారు. అందరు దీపాలను వెలిగించారు చూడండి వెలుతురుకి.
ఇది చింతపల్లిలో ఆడిన ఆట.
హలో.
ఇది చింతపల్లి ఊర్లో ఆడిర్రు.
ఆంటీ. సరే.
బతుకమ్మని తయారు చేస్తున్నారు చూడండి. ఒకరు పువ్వులు అందిస్తుంటే ఇంకొకరు పేరుస్తున్నారు. తొమ్మిది రోజులు అసలు ఒకరు రోజు మార్నింగ్ పువ్వులు తేవడం, తర్వాత బతుకమ్మను తయారు చేయడము, తర్వాత సాయంత్రం ఆడడము, రెడీ అయ్యి ఇలా ఎంత సంబరంగా అనిపిస్తుందో. ఇంటి ముందు ఆడారు.
సరే, తీసుకున్నా ఉన్నాను.
తర్వాత అందరి దగ్గరికి వెళ్ళి ఆడారు గుడి దగ్గర. ప్రసాదాల బ్యాగ్స్ చూడండి. అమ్మవారికి ఓడి బియ్యం పోసారు. అమ్మవారి దగ్గర కూర్చొని లలిత సహస్రనామం చదువుతున్నారు. కుంకుమార్చన చేశారు. ఇది కొమ్మిలిలో ఆడిన ఆట. ఆ రోజు గౌరమ్మని పెట్టుకున్నారు అనేసి అందరు వైట్ కలర్ శారీస్ కట్టుకొని వచ్చారు. ఇక్కడ నేను ఉన్నాను చూడండి, లాస్ట్ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకొని. ఇక్కడ బతుకమ్మ అయిపోయాక రీల్స్ చేసాము. బతుకమ్మ ఆడుతూ రీల్స్ చేసాము. అందరు ఒకటే కలర్ శారీ కట్టుకొని వచ్చారు కదా అనేసి.
ఇది ఊర్లో ఆడిన ఆట, కొమురవెల్లి ఊర్లో ఆడిన ఆట. ఇది పిల్లలందరూ ఆడుతున్నారు. ఆ రోజు మూడు రకాల ఆటలని ఆడాము, మూడు రకాల రీల్స్ చేసాము చేసాము. అందరూ ఒకటే కలర్ శారీ కట్టుకొని వచ్చారు కదా అనేసి. ఇది ఊర్లో ఆడిన ఆట, కొమురవెల్లి ఊర్లో ఆడిన ఆట. ఇది పిల్లలందరూ ఆడుతున్నారు. ఆ రోజు మూడు రకాల ఆటలని ఆడాము, మూడు రకాల రీల్స్ చేసాము. ఇది పిల్లలందరూ కలిసి ఆడారు చూడండి. ఇక్కడ ఆంటీస్, ఇక్కడ బాల త్రిపుర సుందరికి పసుపు బొట్టిస్తున్నారు అమ్మ అమ్మాయి చిన్న అమ్మాయిలకి. ఇంట్లో బతుకమ్మకి ప్రసాదాలు సమర్పించి గుడికి వచ్చాము. ఈ సాయిబాబా గుడిలో ఆడాము పెద్ద బతుకమ్మ రోజు, సద్దుల బతుకమ్మ రోజు.
మా ఫ్రెండ్ బతుకమ్మని పేరుస్తుంది చూడండి. తంగేడు పువ్వు తంగేడు పువ్వు ఎల్లో కలర్ ఉంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. సీత జడ పువ్వు కలర్ఫుల్గా ఉంటుంది. మా ఆడపడుచు ఆడుతుంది బతుకమ్మ. ఈ సంతోష్ నగర్ వెంకటేశ్వర స్వామి గుడిలో ఆలయంలో ఆడిన బతుకమ్మ ఆట. ఇది చింతపల్లి సాయిబాబా గుడిలో సద్దుల బతుకమ్మ రోజు మేము ఆడిన ఆట. పండగ అయిపోయిన తర్వాత లేట్గా ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నా. Please like, share, subscribe. Thank you friends. బతుకమ్మలు ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ వాళ్ళ ఇంటి ముందు ఆడుతున్నారు బతుకమ్మని. దేవుడి ముందు.